ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ ఈరోజు ఈ వీడియోలో సోమనాథ జ్యోతిర్లింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు ఈ క్షేత్రం ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము ఈ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు స్వయంగా నిర్మించాడని ఒక నమ్మకం సోమనాథ ఆలయంలో శివుణ్ణి ప్రత్యేక పూజలతో పూజిస్తారు సోమనాథుడు అంటే సోమప్రభు సోమ అంటే చంద్రుడు నాథ అంటే ప్రభువు కనుక సోమనాథ అంటే చంద్రునికి ప్రభువు అని అర్థం ఈ దేవాలయము శివుడు సమస్త సృష్టికి ఆధారమని సమస్త జీవరాశిని పోషించేవాడని ప్రతీకాత్మకంగా చూపిస్తుంది హిందూ మతంలో జ్యోతిర్లింగానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి ఈ జ్యోతిర్లింగాలన్నీ శివుని అనంతమైన శక్తి రూపంగా పరిగణించబడతాయి ఈ జ్యోతిర్లింగాల్లో సోమనాథ జ్యోతిర్లింగము మొదటి స్థానంలో ఉంది ఈ జ్యోతిర్లింగము గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతంలోని వేరావాల్ ఓడరేవు సమీపంలో ఉంది ఈ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు స్వయంగా నిర్మించాడని ఒక నమ్మకం సోమనాథ ఆలయంలో శివుణ్ణి ప్రత్యేక పూజలతో పూజిస్తారు సోమనాథుడు అంటే సోమ ప్రభువు సోమ అంటే చంద్రుడు నాథ అంటే ప్రభువు కనుక సోమనాథ్ అంటే చంద్రునికి ప్రభువు అన్నారు ఈ దేవాలయము శివుడు సమస్త సృష్టికి ఆధారమని సమస్త జీవరాశిని పోషించేవాడని ప్రతీకాత్మకంగా చూపిస్తుంది సోమనాథ జ్యోతిర్లింగం గురించి శివపురాణము స్కంద పురాణము ఇతర పవిత్ర గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడింది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో దీనికి ప్రథమ స్థానం లభించింది సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శనంతోనే భక్తులు మోక్షాన్ని పొందుతారని పాపాలు నశిస్తాయని నమ్ముతారు ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించడం ద్వారా శివుని ఆశీషులతో పాటు పార్వతీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి పురాణ కథనం గురించి తెలుసుకుందాం పురాణాల ప్రకారము దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఈ కుమార్తెలకు భర్త చంద్రుడు అయితే తన భార్యలందరికంటే రోహిణిపై ప్రత్యేక అభిమానం చూపించేవాడు చంద్రుడు దీని కారణంగా మిగిలిన ఇరవై ఆరు మంది భార్యలు నిర్లక్ష్యం చేయబడ్డారు అవమానించబడ్డారు దీంతో ఆ ఇరవై ఆరు మంది కుమార్తెలు తమ తండ్రి దక్షుడి దగ్గరకు వెళ్ళి తమ భర్త తీరును గురించి ఫిర్యాదు చేశారు ఈ విషయం తెలుసుకున్న దక్ష ప్రజాపతి తన ఇరవై ఆరు మంది కుమార్తెల గురించి చాలా బాధపడ్డాడు అల్లుడైన చంద్రుణ్ణి అందరినీ ఒకే విధంగా చూడమని చెప్పి ఒప్పించేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడు అప్పుడు దక్షునికి కోపం వచ్చి చంద్రుని కీర్తి క్రమంగా బలహీనపడుతుందని శపించాడు మామ దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం కారణంగా చంద్రుని ప్రకాశం తగ్గడం ప్రారంభించి తీవ్ర దుఃఖానికి లోనయ్యాడు శాపం నుండి విముక్తి కోసము చంద్రుడు బ్రహ్మదేవుని సలహాతో గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతంలోని సముద్ర తీరానికి వెళ్ళి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించాడు చంద్రుని తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమై చంద్రునికి దక్షుడు రాజు శాపం నుండి విముక్తిని కలిగించాడు చంద్రునికి అమరత్వం అనే వరం ఇచ్చాడు చంద్రునిపై అనుగ్రహం చూపిన శివుడు ప్రతి పదిహేను రోజులకు చంద్రుడు క్షీణించడము మళ్ళీ పౌర్ణమి రూపంలో తిరిగి ప్రకాశిస్తాడని చెప్పాడు అప్పటి నుంచి శివుని సోమనాథుడు అని పిలుస్తారు శాపం నుండి విముక్తి పొందిన తర్వాత చంద్రుడు తాను చేసిన శివలింగంలో నివసించమని శివుణ్ణి ప్రార్థించాడని చెప్తారు శివుడు చంద్రుని ప్రార్థనను అంగీకరించి ఆ శివలింగంలో ఇక్కడ భక్తులతో పూజలు అందుకుంటున్నాడు అప్పటి నుంచి ఈ శివలింగాన్ని సోమనాథ జ్యోతిర్లింగంగా పూజించడం ప్రారంభించారు